మిథున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి రిషితో భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి అయితే కాస్త వంగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మెడలో తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి మిథున మెడలో తాళి ఉంది అంటే మిథునాకి ముందు పెళ్ళి అయిపోయిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా రిషి మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మావయ్యని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏంటి రిషి ఏమైనా అడగాలి అనుకుంటున్నావా, ఏమైనా చెప్పాలి అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రిషి అయితే అవును మావయ్య, ఆల్రెడీ మిథునాకి మ్యారీడ్ అయి మ్యారేజ్ అయిపోయిందా అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రిషి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం అవును మావయ్య, మిథున మెడలో నేను తాళిని చూశాను, అంటే మిథున ఆల్రెడీ మ్యారీడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే ఏం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. అది చూసి అక్కడ ఉన్న రిషి అయితే ఏంటి మావయ్య అందరూ ఇంత సైలెంట్ అయిపోతున్నారు, మిథున మ్యారీడ్ ముందు మ్యారేజ్ అయిపోయిందా మిథునాకి అని చెప్పేసి అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే తన తాళిని దాచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం చెప్తా చెప్పండి మావయ్య, మిథునాకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందా, మళ్ళీ నాతో ఎందుకు మ్యారేజ్ చేయి చేయించాలి అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. If you like this video please subscribe.